రక్షణ రంగంలో పరస్పరం సహకరించుకోవాలని భారత, శ్రీలంక నిర్ణయించాయి. ఈ మేరకు రక్షణ రంగంలో సహకారంపై ఇరు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. శ్రీలంక పర్యటనకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ అధ్యక్షుడు దిసనాయకతో ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. ఇరువురు నేతల సమక్షంలో రక్షణ రంగం సహా వేర్వేరు రంగాల్లో సహకారంపై ఇరు దేశాలు ఒప్పందాలు చేసుకున్నాయి. ట్రింకోమలీని ఇంధన కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు అంగీకరించాయి. శ్రీలంకకు బహుళ రంగాల గ్రాంటును సులభతరం చేసేందుకు ఒప్పందం జరిగింది. ఈ భేటీలో శ్రీలంక అత్యున్నత పురస్కారం మిత్ర విభూషణను ఆ దేశ అధ్యక్షుడు దినసనాయకే ప్రధాని మోదీకి ప్రదానం చేశారు. ఈ పురస్కారం 140 కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవంగా భావిస్తున్నట్లు ప్రధాని తెలిపారు. 2019 ఉగ్రదాడి, కోవిడ్, ఆర్థిక సంక్షోభం సహా ప్రతి క్లిష్ట పరిస్థితిలో శ్రీలంకకు భారత్ అండగా నిలిచినట్లు మోదీ గుర్తు చేశారు. అంతకుముందు థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ నుంచి శ్రీలంక చేరుకున్న మోదీకి ఘన స్వాగతం లభించింది. కొలంబోలోని చారిత్రక ఇండిపెండెన్స్ స్క్వేర్ వద్ద అధ్యక్షుడు దిసనాయకే మోదీకి స్వాగతం పలికారు. తర్వాత సైనిక గౌరవ వందనం స్వీకరించారు.